ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలోని అంగన్వాడీ నాలుగు ఐదు సెంటర్లను మండలం స్పెషల్ ఆఫీసర్ K. నవీన్ బాబు ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం మండలంలో ప్రతి శుక్రవారం అంగన్వాడీ సెంటర్లను మండల స్థాయి అధికారులు తనిఖీ నిర్వహించాలి అని సూచించగా, వారి ఆదేశాల మేరకు ఈరోజు అంగన్వాడీ సెంటర్ను పరిశీలించి పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితి, పౌష్టికాహారం ఎలా అందిస్తున్నారని అంగన్వాడీ సెంటర్కు సంబంధించి రేషన్ రికార్డును పరిశీలించడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సెంటర్ నాలుగు టీచర్ బేబీ, అంగన్వాడీ సెంటర్ ఐదు టీచర్ రజియా రజని, ఆయా శిరీష, మండలం ఎంఈఓ జయరాజు, ఐకేపీ ఏపీఎం వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కలిపితే
మినీ సెంటర్ మెయిన్ అయింది సార్.
అంటే మీరు వీళ్ళ యాక్టివిటీస్ అన్ని క్లబ్ చేసి చేస్తారు.
క్లబ్ చేస్తాం.
మీకు ఇచ్చే రేషన్ కావచ్చు, ఈ ప్రొవిజన్స్ కావచ్చు, మీ మీకున్న స్ట్రెంత్ ప్రకారంగా ఇస్తారు.
అవును సార్.
ఏం పెట్టారు?
నితిన్, నువ్వు చెప్పు.
ఇక్కడ ఏం పెట్టారా? మంచిగా కూర్చో.
ఏం తిన్నారు పొద్దున?
థర్టీ టు టెన్ నైన్కి వచ్చేస్తారు సార్. రిసీవ్ చేసుకొని nine thirty, nine forty, ten లోపు వెళ్ళిపోయింది సార్. దీని తర్వాత సంభాషణ, కథలు, ఆటలు, పాటలు చేయించి మళ్ళీ ట్వెల్వ్కి హ్యాండ్ వాష్ అవి చేయించేసి.
ఇప్పుడు మీరు స్కూల్కి పంపిస్తారు కదా, అక్కడ పోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ వస్తారు కదా, ఇక్కడికి వస్తారా? వెళ్ళిపోతారు.
అవును సార్, ఈరోజు అడ్మిషన్ థర్టీ మంత్స్ నుంచి సిక్స్టీ మంత్స్ ఎయిట్ మెంబర్స్ పంపించారు సార్.
ఎంతమందిని ఇక్కడ నుంచి పంపించారు ఇవాళ? ఎయిట్ మెంబర్స్ వచ్చారా?
అవునా?
ఉంది. స్కూల్ ఏజ్ ఎంతమంది వచ్చారు?
ఎయిట్ మెంబర్స్ వచ్చారు
ఇంకా చెప్పిన ఫిగర్ మరి ఇంకా పెరగాలిగా.
సార్. మొత్తం ఇంకా వేరే సెంటర్, అంగన్వాడి సెంటర్ ఉన్నారు సార్.
ఇంకా వేరే సెంటర్ కూడా ఉంది సార్.
ఇంకోటి వేరే సెంటర్ కూడా ఉన్నారు సార్.
హ్యాబిటేషన్ ఇంకొకటి ఉంది సార్.
కారపల్లి త్రీ కూడా ఉన్నారు సార్. ఇదో వన్ టూ సార్, త్రీ ఇంకోటి ఉన్నారు సార్.
ఏందమ్మా పోయిందా?
రిజిస్టర్ ఎక్కడ ఉంటుంది?
రిజిస్టర్స్
స్టాక్ రిజిస్టర్ స్టాక్ రిజిస్టర్ ఉంటుందా?
అన్ని రిజిస్టర్స్ అన్ని ప్రీ స్కూల్ రూమ్ లో ఉన్నాయి సార్.
స్టాక్ రిజిస్టర్ అవన్నీ అక్కడే ఉంటాయి.
అక్కడే.
చాలా తక్కువ. టెన్ ఇయర్స్
ఇవి బాలామృతం ప్లేస్.
ఇదంతా ఎంపీడీఓ కింద తమ్ముడు, ఇది ఎంపీడీఓ మాది మాదే ఉండదు.
అంటే కొంచెం మీడియంగా ఉన్నాయి సార్.
అంటే ఇప్పుడు కొత్త స్టాక్ పాత
కొత్తదే సార్.
ఎప్పుడు వచ్చింది ఇది?
ట్వంటీ సెవెన్కి వచ్చింది సార్ మొన్న.
మొన్న పోయిన నెల.
పది పన్నెండు రోజులు అయింది.
బాగానే ఉంది, బాగానే ఉంది కదా.
బాగున్నాయి ఇప్పుడు వచ్చాక.
ఇప్పుడు వచ్చినాయి బాగున్నాయి.
అందుకు
ఇప్పుడు వచ్చింది బాగుంది సార్.
అంతకుముందు కంటే బెటర్ కదా, చాలా బెటర్ కదా.
బెటర్ బెటర్.
చాలా.
అంతకుముందు డస్ట్ ఉండేది సార్ కొంచెం.
చేశాను రిపోర్ట్ ఇంకా శాంక్షన్.
ఎక్కడ కట్టాలని
ఇది మన ప్లేస్ అంగన్వాడికి ఇచ్చేసాను.
నేను అనేది
ఈ డిస్మెంట్లు చేసి ఇక్కడే కట్టండి అమ్మా.
డిస్మెంట్
ఇక్కడే డిస్మాంటిల్
మన మన ఈ పాతయి సార్ డిస్మెంట్లు చేసి.
కాదు, ఇప్పుడు డిస్మాంటిల్ చేసి ఇప్పుడు కట్టడానికి అవసరం.
వరండా
పెట్టుకోవడానికి ఇలా ఒక పైపు కావాలి సార్. అంతకుముందు అడిగితే వేరే వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఇంకా
చెప్పలే చెప్పండి చెప్పండి. ఆయాలు టీచర్సా?
ఇదండి.
ఆయాలు ఎవరు?
తను.
అవి ఎప్పుడు రావాలా? నేను మనవాళ్ళు మనవరాళ్ళు తింటారా? నా పేరు కె నవీన్ బాబు అండి. నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్సీ కార్పొరేషన్గా పనిచేస్తున్నాను. సింగరేణి మండలంకి స్పెషల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మండలంలోని మండల అధికారులు, మండల స్పెషల్ అధికారులు మండలంలో ఉన్నటువంటి వివిధ అంగన్వాడీ కేంద్రాలని పరిశీలించాలనేది ప్రతి శుక్రవారం కలెక్టర్ గారి ఆదేశాలు ఉన్నాయి. ఈ ఆదేశాల మేరకు ఈరోజు సింగరేణిలోని ఫోర్త్ అండ్ ఫిఫ్త్ సెంటర్ని నేను విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్లో పిల్లల ఆరోగ్య పరిస్థితి, వాళ్ళు మాల్ న్యూట్రిషన్గా ఉన్నారా, వాళ్ళకి ఇచ్చే పోషక పదార్థాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ రేషన్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన ఎగ్స్ ఏంటి, ఫిజికల్కి వాళ్ళు రిజిస్టర్ మెయింటైన్ చేసేదానికి ఉన్న స్టాక్ తేడాలు ఏమైనా ఉన్నాయా, నెక్స్ట్ అక్కడ ఉన్నటువంటి పరిసరాలు ఎలా ఉన్నాయి, న్యూట్రీ గార్డెన్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఏమైనా లోపాలు ఉన్నాయా, సరిదిద్దుకోవాల్సిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అనే విషయాన్ని ఈ ఇన్స్పెక్షన్లో చూడటం జరిగింది. ఇక్కడ న్యూట్రీ గార్డెన్ కూడా చూసాము. పిల్లల రిజిస్టర్లు కావచ్చు, ఉన్న స్టాక్ కానీ ఎలాంటి తేడా లేదు. ఎగ్స్ కావచ్చు, ఆయిల్ ప్యాకెట్స్, మిల్క్ ప్యాకెట్స్ కావచ్చు, అన్నీ కూడా సరి సమానంగా ఫిజికల్ రికార్డుకును ఫిజికల్ స్టాక్కును రికార్డుకి సమానంగా ఉన్నాయి. ఇది మా యొక్క పరిశీలనలో చూస్తాం. Thank you very much.